హలో గాయ్స్, పొద్దున్నే 5 గంటలకైతే లేచేసిన. ఇక జిమ్ పోదామని లేచిన గాయ్స్. బయటకు పోయి చూద్దామని పోతే చీకటి చీకటి ఉంది మొత్తం, బయట ఎవరు లేరు జనాలు. ఇగో ఇక్కడ చూడండి మా రూమ్ దగ్గర, బయట చూడండి, రోడ్ మీద చూడండి గాయ్స్, ఎవరు లేరు. ఇక్కడ చూడండి జనాలు ఎవరు లేరు. ఇక్కడైతే ఒక కార్ అయితే పోతుంది, ఇంకో కార్ వచ్చేసింది వెంటకెళ్ళి, బైక్ పోతుంది. చీకటి మొత్తం చీకటి ఉంది. 5 గంటలకు లేచిన చూడండి దోస్తులు, జిమ్కి పోవాలని తొందరగా లేచిన. ఇక చూడండి, ఫ్రెష్ అప్ అయ్యి మెల్లగా మా ఫ్రెండ్కి ఫోన్ చేద్దామంటే ఫోన్ కలుస్తలేదు. ఇంకోసారి ఫోన్ చేసిన ఫోన్ కలిసింది, లిఫ్ట్ చేయలేడు. మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్ దగ్గరికి వచ్చేసిన, డైరెక్ట్గా డోర్ కొట్టిన. డోర్ కొట్టంగానే డోర్ తీసి పండుకుండు ముసుగేసుకొని. లేవు మామ, లేవు మామ అంటే లేస్తలేడు. చూడండి దోస్తులు, యాక్టింగ్ చేయమంటే మరీ ఓవర్ యాక్టింగ్, మెల్లగా దుప్పటి తీస్తుండు చూడండి దోస్తులు.
ప్లీజ్ రా.
లేవురా, లేవు మామ, ఏమైందిరా, లేవురా, జిమ్ముకు పోవాలిరా, టైం అవుతుంది, లేవురా, ఏమైందిరా, అరే లేవురా.
రే ప్లీజ్ రా.
దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా, పాపంరా, నీకు అసలు హృదయమే లేదురా. ఇంకోసారి కానీ లేపావంటే.
వానికి లేపేసి మా ఇంకో దోస్తు వాని దగ్గరికి అయితే పోతున్నా. ఇది చూడండి మొత్తం గువ్వలాగా ఉంది. పోతున్నా వాని దగ్గర, కొంచెం డిస్టెన్స్ అయితే ఉంది వాని దగ్గరికి పోనీకి. ఇగో ఇదే రూమ్ వాంది చూడండి. రే మామ నేను వచ్చేసిన, లేవురా, టైం అయిందిరా, లేవురా, ఏ జిమ్ముకు పోవాలి, లేవు మామ, 5:30 అవుతుందిరా టైము, అరే లేవురా తొందరగా, అరే ఏమైందిరా, లేవు మామ జిమ్ముకు పోవాలిరా, టైం 5:30 అవుతుంది, ఇప్పటి వరకు లేవలేందిరా, లేవురా, అరే లేస్తావా లేవరా నాకు ఒకటే చెప్పురా, ఏ జిమ్ముకు పోవాలిరా, అరే ముసుగు వేసుకొని పండుకున్నావేంద్రా, తొందరగా లేవురా, అరే పోయి పోయి ఫ్రెష్ అప్ అయ్యిరా పో, తొందరగా లేవు తొందరగా, ఎందుకురా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు, లేవురా తొందరగా, లేవు లేవు, పోయి ఫ్రెష్ అప్ అయ్యిరా పో. ఇగో లేవమంటే లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఈడ కూర్చొని వాడైతే గ్రీన్ టీ తాగుతుండు. ఇగో పైన చూస్తుండు చూడండి దోస్తులు. ఇక మా ఇంకో దోస్తు వాడైతే వచ్చిండు, కప్పు గుంజుకుంటుండు వాని చేతిలోకి వెళ్ళి చూడు, నాకు సగం అని కప్పు గుంజుకుంటుండు చూడండి. జిమ్ పోదామని టైం అవుతుందని చెప్తుండు, కండలు రావడానికి గ్రీన్ టీ తాగుతుండు, ఏం లాభం అది అని చెప్తుండు. అరే జిమ్ పోదాం రాన్రా అంటే పెద్ద రాయిలా మీటింగ్ పెట్టారు. వీడేమో మోహన్ బాబు అనుకుంటుండా, వాడేమో రజనీకాంత్ అనుకుంటుండా. వీళ్ళిద్దరు చూడండి మంచిగా కూర్చొని మీటింగ్ పెట్టుకుంటే వాడేమో కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చుండు, వీడేమో గ్రీన్ టీ తాగుతుండు. మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అయితేనే ఈ గ్రీన్ టీ మీకు ఇస్తా అని చెప్తుండు. సో దోస్తులు మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ గ్రీన్ టీని గెలవండి. ఇక మేమైతే జిమ్కు బయలుదేరినాం, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంది మాకైతే. ఇక చూడండి ఆ ఉత్సాహంతో జోరుదారుగా మెట్లు దిగుతున్నాం దోస్తులు. ఇక ఫైనల్గా జిమ్కి అయితే పోతున్నాం. ఎవరైనా జిమ్కి నడుచుకుంటూ వెళ్తారు, మేమైతే బైక్ మీద వెళ్తున్నాం. చూడండి దోస్తులు, వీడు కెమెరా పెడుతున్నా అని చెయ్యి అడ్డం పెట్టుకుంటా వెళ్ళిపోతుండు.
ఇక్కడ చూడండి, మా చింటూ బ్రో కూడా ఉండ. ఏ చింటూ బ్రో, నువ్వు కూడా వస్తావా జిమ్కి మాతో పాటు? వస్తావా చెప్పు బ్రో, ఏమైంది? నేను చూడండి ఇక్కడ బైక్ తీస్తున్నా. జిమ్కి పోతున్నా రోజు కానీ బైక్ తీయలేకపోతున్నా. ఏం చేయాలి దోస్తులు, శాతనైతే లేదు. ఇక నా బైక్ ఏంటేమో ఇంకో బైక్ ఉంది, ఎందుకు పెడతారో ఏమో ఈడ. వీడు కూడా బైక్ తీస్తుండు. ఇక లాస్ట్ ఫైనల్ అయితే వాడు బస్సు వస్తుందని ఆగిండు ముందల. చూడండి దోస్తులు, పోతున్నాం. పొద్దున్నే అయితే ట్రాఫిక్ ఉన్నదని రాంగ్ రూట్లో వెళ్తుంటే ఇక చూడండి ముందుకు వెళ్ళినాక బస్సు వస్తుంది. బస్సు వాడు వస్తుండు, అబ్బా ఓ, వెళ్ళిపోయిండు వీడు. ఇక్కడ చూడండి, మూవీ జూనియర్ ఆర్టిస్టులు పొద్దున్నే 4 గంటల నుంచి స్టార్ట్ అవుతారు వీళ్ళు మూవీ షూటింగ్కి వెళ్ళడానికి. మీరు కూడా జూనియర్ ఆర్టిస్ట్ లాగా మూవీ షూటింగ్కి పోవాలంటే జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 5 దగ్గరికి వచ్చి నించోవాలి, వాళ్ళే తీసుకొని వెళ్తారు మిమ్మల్ని అయితే. సరే, ఇక డౌన్లో దిగితే మన జిమ్మే వస్తుంది. పోతున్నాం, ఇక డౌన్లో దిగుతున్నాం. ఇగో ఇక్కడ కనిపిస్తుందా, ఇది మా జిమ్మే. ఇక పోతున్నాం, డౌన్లో దిగుతున్నాం. ఇక్కడ చూడండి దోస్తులు, మా జిమ్ వచ్చేసింది, SR fitness studio. Jubilee Hills లో దమ్మున్న జిమ్ అంటే ఇదే. చలో పైకి అయితే వెళ్ళి దుమ్ము దులిపేద్దాం. ఇక మా ఫ్రెండ్ గాడు welcome welcome అంటుండు, పోతుండు. ఇక చూడండి దోస్తులు, ఇక సైలెంట్ గా చూడండి, వీడు ఓవర్ యాక్షన్ ఏం చేస్తాడు. ఇగో వీడు దుంకుతుండు కావాలండి. చూడండి దోస్తులు, నడిచేటోడు చక్కగా నడవాడు.
నా పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీజం. ఉండేది ధూల్పేట అడ్డా, అడ్డొస్తే ఖతం బిడ్డ. చేసేది క్రిమినల్ దందా, లోకల్ గా పెద్ద దాదా.
ఇక మా జిమ్ ట్రైనర్కి నమస్కరించి యూట్యూబ్ ఛానల్ పరిచయం చేసి లోనకైతే వెళ్తున్నాం దోస్తులు. మా ట్రైనర్ అంతా కండలు పెంచాలని మా దోస్తుగాడైతే అంటుండు. ఇక లోపలికి వచ్చేసినాం ఫైనల్గా. వీళ్ళు జిమ్ చేయడానికి వచ్చిర్రో, అమ్మాయిని లైన్ వేయడానికి వచ్చిర్రో, అద్దంలో ఫేస్ చూసుకుంటారు. అంత మంచిగా ఉందా వీళ్ళ ఫేస్?
ఈడెవడ బీడా? పొలంలో దిష్టి బొమ్మ గుడ్డలేసినట్టున్నాడా?
ఆ బొక్క, నువ్వు పెద్ద అందంగా ఉన్నావులే. నువ్వు నేను మాట్లాడుకోవాలి అందం గురించి.
హైట్లు.
ఇక జిమ్ గురించి అయితే మాట్లాడుకుంటున్నారు. ఎట్లాగో వీడియో తీస్తున్నారు కదా, గట్టిగా చేయండి, ఆల్ the best అంటూ ఏదో గట్టిగా తినాలి అది ఇది అని చెప్తుండు మా ట్రైనర్ అయితే. చూడండి దోస్తులు, ఇక వీడియో తీస్తుండు కదా, అక్కడ చూడు అని చెప్తుండు మా దోస్తు గాడు. చూడండి దోస్తులు.
Look at my face in the mirror, and I wonder what I see. I'm just a traveling soldier, and I'll be all I can be. But Right now, right now, I just wanna be free. I wanna be all I can be. But right now, right now, I just wanna be free. I wanna be all I can be. Though they say I'm a failure, do they know who I can be? If they wanna know who I am, they just have to wait and see. But right now, right now, I just wanna be free. I wanna be all I can be. Look at my face in the mirror, mirror, and I wonder what I see. I'm just a traveling soldier, and I'll be all I can be. But right now, right now, I just wanna be free. I wanna be all I can be. But right now, right now, I just wanna be free. I wanna be all I can be. Hey, hey, I wanna be all I can be.
Subbu, it's the energy within which has to be tapped. You gotta do it.
ఒక్కొక్కడిని కాదు షేర్ ఖాన్, 100 మందిని ఒకేసారి రమ్మను. ఎక్కువైనా పర్వాలేదు, లెక్క తక్కువ కాకుండా చూసుకో.
వందల మిగిలిన నువ్వు ఓడినట్టేరా.
ఒకటి
5, 43, 55, 85, 93, 95, 99.
ఇక మా దోస్తుగాడైతే ట్రెడ్మిల్ మిషన్ మీద స్టైలిష్ స్టార్ లా నడుస్తుండు. కింద చూసి నడురా నాయనా, లేదంటే మూతి పళ్ళు రాలుతాయి చూడు. తప్పు తప్పుగా చేస్తున్నా అని నన్ను చూసి కోపపడి నా దగ్గరకు వచ్చి మా జిమ్ ట్రైనర్ అయితే ఎలా చేయాలో చూపిస్తుండు. ఇక చూడండి, అన్న అయితే పర్ఫెక్ట్గా చేసి చూపిస్తుండు, నన్నైతే ఇంకరిస్తుండు. ఇక మేమైతే మళ్ళీ మా యుద్ధాన్ని మొదలుపెట్టినాం, పోటీ పడి చేస్తున్నాం, ఒక్కరికి ఒకరం పోటీ పడి చేస్తున్నాం. చూడండి దోస్తులు చూడండి. ఇక చేస్తుంటే మన మజిల్స్ అయితే బయటికి వస్తున్నాయి. ఇక మా దోస్తుగానికైతే నేర్పిస్తున్నా ఎలా చేయాలి ఏం చేయాలని. ఇక నా దోస్తుగాని చూడండి, నాకంటే లేట్ చేయనై నాకంటే ఎక్కువ కండలు పెంచిండు. ఇక ఎలా అయినా వీడికంటే ఎక్కువ బాగా కండలు పెంచాలని నేనైతే రెండో రౌండ్ స్టార్ట్ చేసేసిన. ఇక మనమైతే బాగా స్పీడ్ స్పీడ్గా చేసేస్తున్నాం. ఇక చూడండి, ఇక్కడ చూడండి, సూపర్ కామెడీ ఉంటుంది.
శతద్రు వంశం, 100 మందిని చంపిగాని చావని వీరవంశం.
ఇక చూడండి, వీడు 100 మందిని చంపి డంబులు లేపుతుండు. ఇక నన్ను చూసి పర్సనల్ ట్రైనింగ్ తీసుకుంటున్నా అనుకుంటున్నారు కదా, అలా కాదు, అన్న దగ్గరుండి చేపిస్తారు ఎవరికైనా.
అరే, ఈడనే ఉన్నావా? చూసుకోలే నేను అసలు నిన్ను. లేవు, లేవు, లేవు. నడు, బయట పోదాం, నడు. ఏ, లేవు.
ఇక చూడండి, కేబుల్లో రాడ్ వేసుకొని అయితే బైసెప్ చేసేస్తున్నా. అంతలోపు మా దోస్తు గాడు వచ్చి సేమ్ వర్కౌట్ చేస్తుండు. ఇక మనమైతే లాస్ట్ సెట్ చేస్తున్నాం ఇది. ఇక చూడండి, మా ట్రైనర్ అన్న ఎంత మంచోడో. ఇక మేము కొంచెం ఏదైనా మిస్టేక్ చేస్తే అలా కాదురా, ఇలా చేయి అని దగ్గరకు వచ్చి చూపిస్తాడు. ఇక చూడండి, మా దోస్తు గాడికి ఎలా చేపిస్తున్నాడు.
పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు, మా తోడుకు తోడయ్యావు.
ఓకే గాయ్స్, ఈ రోజుకి చాలా అయింది, ఎల్లొస్తాం, బాయ్. సో మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Hanu entertainment's. మేము ఎప్పుడు ఇలానే మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటాము.